ఆయన శరీరక్తములు ఎందుకు తీసుకుంటున్నాం మనం, ఎలా తీసుకుంటున్నాం? లూకా సువార్తలో చూడండి, ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పిమ్మట ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి,
దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము
ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము,
నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
దీన్ని చేయుడని చెప్పెను చెప్పాను.
ఎవరితో అంటున్నాడు ఈ మాటలు ప్రభు? తన శిష్యులతో చెప్తున్నాడు. పస్కా పండుగ సమీపంలో దేవుని బిడ్డలారా, ఒక గదిలో కూర్చొని ఇంకా ఆయన అప్పగించే సమయము ఆసన్నమైంది, సిలువకు అప్పగించే సమయం ఆసన్నమైంది. శిష్యులందరినీ దగ్గర పిలుచుకొని, ఇదిగో నా శరీరమునకు గుర్తుగా ఈ రొట్టెను తీసుకొనండి, నా రక్తమునకు బదులుగా ఈ ద్రాక్షరసమును తీసుకొనండి అని ఆయన కల్వరి సిలువలో ఎక్కక మునిపే ముందుగానే తెలియపరుస్తున్నాడు శిష్యులకు. తీసుకుంటున్నటువంటి ఇప్పుడు మనమందరము ఆ శరీరక్తంలో పాల్పంపులు పొందుతున్నాం. ఏమంటున్నాడు అక్కడ యేసయ్య? మరొక్కసారి చదవండమ్మా.
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పిమ్మట ఒక రొట్టె తీసుకున్నాడు. ఏం చేసినాడటమ్మా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము.
దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు.
ఏం చేయాలంటమ్మా? మొట్టమొదటిగా శరీరము ఆయన రక్తము తీసుకునేటప్పుడు ఒక నిమిషము నువ్వు కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఈ లోకములో ఆయన ఎలా జన్మించాడు, ఎలా అద్భుతములు జరిగించాడో, ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యకరము. ఆ పుట్టుకను గురించి నువ్వు శరీరక్తము తీసుకునేటప్పుడు మా కోసం ఈ లోకానికి కన్య గర్భములో జన్మించావు కదా ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత జ్ఞాపకము చేసుకోవాలి ఆయనను. తర్వాత ఆయన శ్రమలను గుర్తు చేసుకోవాలి. కొరడా దెబ్బలు మన కోసం ఎన్ని దెబ్బలు తిన్నాడమా? ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఆయన ఈపంతా నాగటి చాళ్ళ వల్లే దున్నబడింది. ఎవరి కొరకు? మనందరి కొరకు దెబ్బలు తిన్నాడు ఆయన. ఇవన్నీ ఆయన శిలువ భారాన్ని మోస్తున్న ఆయనను గుర్తు చేసుకుంటూ తర్వాత ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ నాడు ఏం చేసినాడమ్మా? మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. గుర్తు చేసుకోవాలి. శరీరక్తములు తీసుకునేటప్పుడు దేవుని బిడ్డలు ఒక టక్కున వచ్చి తీసుకోవడం కాదు. యేసుక్రీస్తు జననము గురించి, మరణమును గురించి, పునరుత్థానమును గురించి, ఆరోహణమైన విధానమును బట్టి, మరలా ఆయన త్వరగా రాబోతున్న విధానమును బట్టి ఇవన్నీ గుర్తు చేసుకోవడానికి శరీరక్తం ఇస్తున్నాడు మనకు.
అవన్నీ గుర్తు చేసుకున్న తర్వాత దేవుని బిడ్డలు నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. ఏం చేయాలమ్మా? పరిశుద్ధపరచుకోవాలి. మనము శరీరంతో ఉన్నాం కాబట్టి లోకములో బయలుదేరినప్పుడు మన ఆలోచనలు, మన మాట తీరు, మన తలంపులు, మన క్రియలు, మన నడకలు ఎలా ఉన్నాయో ఆయన సన్నిధిలో ఇంటి దగ్గర కూడా పరీక్షించుకోవచ్చు. ఇంటి దగ్గర పరిశుద్ధంగా పరీక్షించుకొని సిద్ధపాటు కలిగి దేవుని పరిశుద్ధ నామాన్ని ఘనపరచుటకు రావాలి దేవుని పిల్లలం. ఆయన శిలువ మరణ త్యాగాలను గుర్తు చేసుకుంటూ, జ్ఞాపకము చేసుకుంటూ ఆయన ఏమంటున్నాడు? ఇదిగో ఈ శరీరము తీసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోవాలి. అది ఆయన శరీర రక్తానికి ఉన్న విలువ. వచ్చి ఒక టక్కున తీసుకొని వెళ్ళిపోవడం కాదు, ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ పశ్చాత్తాపంతో తీసుకోవాలి. నా కొరకు ఎంత వేదన అనుభవించావు తండ్రి, ఎంత బాధను భరించావు నాయన, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆ శిలువ మరణాల వైపే చూస్తూ తీసుకోవాలి దేవుని పిల్లలు. అప్పుడు నీ హృదయంలో దేవుని కార్యం చూస్తావు. ఆయనను జ్ఞాపకము చేసుకున్న తర్వాత, ఆయన శరీరక్తము నువ్వు భుజించిన తర్వాత అప్పుడు సిలువను గురించిన వార్తను ఇతరులకు వినిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ఎవరు సహాయం చేస్తాడమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. మనం వచ్చినాము, తీసుకున్నాం, పోతున్నాం. దేవుని జ్ఞాపకార్థం ఎక్కడుంది మనలోన? జ్ఞాపకము చేసుకోవాలి. యోహాను సువార్త అక్కడ రాసిన మాట చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
ఏం జీవం అంటమా? నిత్య జీవం. నిత్య జీవం అంటే మరణం లేదు మనిషికి. ఇంకా నిత్య జీవం అనుగ్రహించడానికే దేవుడు ఆయన శరీర రక్తాలను మనకిస్తున్నాడు. ఆయన శరీర రక్తము తీసుకున్నప్పుడల్లా, ఆయన శరీరం తీసుకున్నప్పుడల్లా ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టెని తీసుకున్నప్పుడల్లా ఆయన శరీరమే రొట్టెగా మార్చబడింది. ఆయన రక్తము ద్రాక్షరసము రక్తముగా మార్చబడింది. కల్వరి శిలువలో వేదనను, ఆ బాధను చూడండి, ఎంత వేదన పడింటాడో. నువ్వు శరీరక్తము తీసుకునేటప్పుడు నిన్ను నీవు పరిశుద్ధపరుచుకొని తీసుకున్నప్పుడే దేవుణ్ణి నామాన్ని స్తుతించినట్లు, ఘనపరిచినట్లు. మన జీవితంలో దేవుడు అద్భుతంగా దేవుడు మనల్ని తన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుతాం మనం. అప్పుడే దేవుని కార్యాలు మన పట్ల జరిగించేది. ఇవన్నీ గుర్తు చేసుకొని నిన్ను నువ్వు మొదటగా నువ్వేం చేయాలమ్మా? పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధపరచుకోవాలి పశ్చాత్తాపంతో. ఎక్కడ తొట్టిల్లిపోతున్నా, ఎక్కడ తప్పిపోతున్నా, నీ పరిచర్య ఏంది ప్రభువా, నీ పనేంటి, నా త నాకు ఇచ్చిన తలాంతు నేను ఎలా సద్వినియోగపరచుకోవాలి, లేకపోతే దుర్వినియోగపరుచుకుంటున్నానా, సమయం వేస్ట్ చేస్తున్నానా, వృధాపరుస్తున్నానా, ఇవన్నీ నువ్వు పరీక్షించుకొని దేవుని బిడ్డలు ఇచ్చిన తలాంతును దేవుని దగ్గర వృద్ధిపరచుకోవాలి మనం. అప్పుడే దేవుడు మనల్ని చూసి సంతోషపడే దేవుడు ఆయన. శరీరక్తము చాలా విలువైంది. విలువైందని శరీరక్తమును పూజించకూడదు మనం. విగ్రహం అవుతుంది. జ్ఞాపకం చేసుకోవాలి, ఆయనను స్మరణను చేసుకోవాలి. చేసు కొంతమంది శరీరక్తం చూసి గడగడగడ వణికిపోయి అప్పుడు విగ్రహంతో సమానం శరీరక్తం. యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలమ్మా? శరీరక్తము తీసుకున్నప్పుడు యేసయ్యనే జ్ఞాపకము రావాలి. ఆయన శ్రమలు, సిలువ, ఆయన పరిశుద్ధత జ్ఞాపకము చేసుకున్నప్పుడే కొరింథీ పత్రికలు చూడండి పదకొండు ఇరవై మూడు మొదటి నేను నీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఆయన శరీరక్తము తీసుకున్నప్పుడల్లా మత్తయి, మార్కు, లూకా, యోహాను, కొరింథీ పత్రికల్లో పౌలు కూడా దీని యేసయ్య శరీరం గురించి సంబోధన చేస్తున్నాడంటే ఆయనను ఎల్లవేళలా మనం జ్ఞాపకం చేసుకోవాలంట.
ఆ ప్రకారం
ఆయన మరణ పునరుద్ధరణను ఎల్లవేళలా ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలంట. పశ్చాత్తాపం వస్తుంది మనలోనికి యేసయ్య ఆ శ్రమలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు. మనం వచ్చి తీసుకొని వెళ్ళిపోతే ప్రయోజనం ఉండదు, మన జీవితం మారదు, దేవునితో సహవాసం ఉండదు. ఆయనను జ్ఞాపకం చేసుకొని తీసుకున్నప్పుడే నీలోన క్రియ ప్రారంభిస్తాడు, ఆయన పని చేయడం ప్రారంభిస్తాడు.
అది అగును.
ఏమవుతాడంటమ్మా? అయోగ్యముగా తీసుకునడం అంటే మన గుర్తుంటాయి ఒప్పుకోవాలని దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత. గుర్తు ఉండినా కానీ నువ్వు తప్పు చేసినా ఒప్పుకోకుండా చేసుకో ఒప్పుకోకుండా దేవుని శరీరక్తములో పాలు పంపులు పొందితే ఏం ఏం జరుగుతుంటమ్మా? అపరాధి, అపరాధాన్ని ముద్ర చేస్తాడు ఆయన. మనసాక్షి గద్దిస్తుంటుంది చూడండి, ఇంకా నీలోన తప్పు ఉంది, ఇంకా నీలోన పాపముంది, ఇంకా దాన్ని ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు ఒప్పుకోలేదని నీ మనసాక్షి నిన్ను గద్దిస్తుంటుంది. అప్పుడు అపరాధివని ఎంచబడతామంట.
వివేచనం
చించకుండా తీసుకుంటే బలహీనులమైతామంట, రోగపీడితులమైతామని ప్రభువే సెలవిస్తున్నాడు చూడండి. వివేచించి తీసుకోవాలి. వివేచన అంటే ఆయనను గురించి వివేచించాలి. ఇప్పుడు చెప్పినదంతా గుర్తు చేసుకొని ఆయన శరీరక్తంలో తీసుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత కలుగుతుంది. ఇలా శరీరక్తము తీసుకోవాలి. తీసుకున్నప్పుడే నీ జీవితం ఆత్మీయతలో ముందుకు సాగి వెళ్ళిపోతుంటుంది. లేకపోతే ప్రార్థన తక్కువైపోతుంది, వాక్యము చదవలేము, సమయము దేవునికి ఇవ్వలేము. ఇదే బలహీనం అంటే. బలహీనం అంటే ఆయనతో ఎక్కువ సమయం గడపలేనిదే బలహీనం. వివేచించి తీసుకున్నామనుకో దేవుడు బలపరిచి నిన్ను ఏం చేస్తాడమ్మా? ఆయన మరణమును ప్రచురించుటకు తగిన శక్తి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
ఆయన మరణ శిలువ మరణాలు ప్రచురించుటకు తగిన శక్తిని ఇస్తాడు ఆయన. అప్పుడే నువ్వు దేవుని బూరగా వాడబడతావు. నీకు తెలియకుండానే ఆయన నోటి మాటలు నీ నోటితో కలిపి ఇతరులకు చెప్పడానికి దేవుడు సహాయం చేస్తాడు. అంతవరకు మనంతో మన జ్ఞానంతో ఏం చెప్పలేం. ఎంత తెలివితేటలున్నా మన జ్ఞానం పనికిరాదు. వివేచించాలి. నీకు ఇచ్చిన తలాంతుది తలాంతుని ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి. ఎంబడే మనము ముఖం తప్పించుకొని వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా ఆ వ్యక్తిని నరకములో నుంచి అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగాలంట. అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగాలి. అనేకులు నశించిపోతున్నారు. నశించిపోతున్న వారికి లోకానికి వచ్చి ఆయన ప్రాణం అర్పించాడు దేవుని బిడ్డలారా. అలా ఆయన శరీరక్తం తీసుకున్నప్పుడు ప్రయోజనకరంగా మార్చబడాలి మన జీవితం. వచ్చి పోతుండడం కాదు, ఆయన శరీరక్తములో నిజంగా ఆయన జ్ఞాపకం చేసుకొని తీసుకోవాలి.
నావు నిరంతరం నిలుచును నాపై.